And initiate the program. And we are waiting for our local MLA. Once he comes, we start the program. And this is a big program. Throughout the last
విలేకర్ గారు పెద్ద తీసుకోండి, రిపోర్టర్ గారు.
మరణము జయించిన యేసయ్యకే, పునరుత్థానుడైన యేసయ్యకే, సమాధి గెలిచిన యేసయ్యకే.
దాన్ని బట్టి
దయచేసి వాలంటీర్స్ మీరు తీసుకొని, ముందు పిల్లలు, తర్వాత స్త్రీలు, తర్వాత పురుషులు, ఆ విధంగా లైన్ ఫామ్ చేయాలని మనవి. దయచేసి అందరూ వాళ్ళందరూ కూడా లైన్ ఫామ్ చేయాలి, నిలబడాలని కోరుతున్నాను. దయచేసి దయచేసి.
Run for! Run for! Run for! Run for!
Hi friends, this is Shekhar, TV4 Time. నేను మీ ముందుకు ఇప్పుడు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం మీ ప్రత్యేకంగా TV4 time ఛానల్లో మీకోసం ప్రత్యేకంగా చూపించడం జరుగుతుంది. ఒకసారి చూసాం, భారీ ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా నుండే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కూడా
మంచిది.
చాలా వరకు క్రిస్టియన్ సహోదరులు అండ్ క్రిస్టియన్ సహోదరులు, చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళ వరకు చూస్తుంటే కూడా తెలుస్తుంది మనకి ఇక్కడ ఎంత పెద్ద ర్యాలీ ఉందో. దాదాపు ఒక 500-600 మంది వరకు ర్యాలీ ఉంటుంది. ఈ ర్యాలీ కార్యక్రమం విజయవంతంగా జరగాలని చాలా మంది కూడా దూర దూర ప్రాంతాల నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న పిల్లలు కూడా ఉన్నారు. చాలా వరకు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. సార్, జారి పెద్ద ఎత్తున రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరుగుతుంది. ఇది మీరు ప్రత్యేకంగా చూడవచ్చు. TV4 time న్యూస్లో మాత్రమే మీకు సాధ్యమవుతుంది.
ఈరోజు
Run for, run. Run for Jesus, run for Jesus, run for Jesus. Kalwakurthy నియోజకవర్గంలో కట్ చేద్దాం.
నియోజకవర్గంలో రన్ ఫర్ జీసస్ను కొనసాగిస్తూ స్టేట్ మొత్తంలో ఈరోజు 15 నాడు, ఈరోజు 19th నాడు స్టేట్ మొత్తం రన్ ఫర్ జీసస్ చేస్తారు కాబట్టి, అదేవిధంగా మేము కల్వకుర్తి నియోజకవర్గం తరఫున క్రైస్తవ సమాజం మొత్తం కదిలి యూత్ నుంచి పిల్లల వరకు, అదేవిధంగా ఏజ్ బార్ వరకు అందరూ రన్ ఫర్ జీసస్లో పాల్గొని విజయవంతం చేసినందుకు, విజయవంతంగా నడుస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఇంకా ఘనంగా చేయాలని చెప్పి మేము భావిస్తున్నాం.
అందరికీ వందనాలు. కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న క్రైస్తవులందరికీ వందనాలు. ఇంత బాగా రన్ ఫర్ జీసస్ కార్యక్రమం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి అన్ని చర్చెస్ వాళ్ళు, ఈ నియోజకవర్గంలో ఉన్న అన్ని చర్చెస్ వాళ్ళు, అన్ని పాస్టర్ వాళ్ళు ఎంతో ఘనంగా జరుపుకునే ఈ ధన్యత కలుగజేసినందుకు వాళ్ళందరికీ వందనాలు. ఈ కార్యక్రమాన్ని ఇంకా మొదలు పెడతా ఉన్నాం, ఇంకా జయప్రదం చేయాలని మనం చేస్తా ఉన్నాం.
రాజుల రాజుకు బోలో యేసు మహారాజుకి.
వెడల్పుగా అండి. అన్న, మీరు ఇక్కడ జరగండి. ఇక్కడ రోడ్ ఉంటుంది, మీరే జరగండి. Right, right. అన్న, ఇక్కడ.
చౌరస్తా.
తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి.
కొంచెం
జరగండి. దూరంగా ఉండాలి. ఫోటో తీయండి.
కొంచెం పక్క జరగండి.
చప్పట్లు కొట్టాలి.
చూడాలి ఇటు.
స్టిక్కర్.
<laughs>
వాడిని ప్రకటిస్తున్నాం. ఆయన జీవము గల దేవుడని ఆయన మనం ప్రకటిస్తూ ఉన్నాం. పునరుత్థానుడైన ఆ దేవుణ్ణి మరి రోజు ప్రకటిస్తూ యేసుక్రీస్తు సమాధి.
రన్, రన్, రన్ చేయాలి, రన్ ఫర్ జీసస్. చలో, walk, walk, run, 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 run. Run చేయండి, రన్ చేయండి, బాయ్స్. Run, run, run. పరిగెత్తాలి మనం కూడా కొంచెం. Run, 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 run. ఒకసారి రన్ చేయాలా? రన్ చేయమని, రన్ చేయమని, తొందరగా వెళ్ళమని. Run, run.
మరణము జయించిన యేసయ్యకే, మరణము ఓడించిన యేసయ్యకే, మూడో రోజు తిరిగి లేచి. Run for Jesus! Run for Jesus! Run for Jesus! Jesus is risen! చెప్పినటువంటి దేవుడు పేదలను ప్రేమించాలి, మరి దీనులను ప్రేమించాలి, మరి కుష్ఠరోగులను ప్రేమించాలని ఆ రోజు ఆ సమాజంలో కుష్ఠరోగులంటే అసహ్యించుకునే రోజు. యేసు క్రీస్తే దేవాది దేవుడు కాబట్టి తన ప్రజల కొరకు ప్రాణం పెట్టాడు. అడగొచ్చు, ఆయన ఈ లోకం కొరకు చనిపోవాలంటే ఈ లోకాన్ని సృష్టించింది ఆయనే. ఆయన మనల్ని తన కుమారుడు.